దుర్గామాత జై దుర్గామాత. ఈ నెల ఐదవ తారీఖున ఇద్దరు వ్యాపారస్తుల మధ్యలో చిరు గొడవ జరిగి ఒక సమస్యగా ఏర్పడి ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. దానికి బీజేపీ శాఖ మెదక్ జిల్లా తరఫున మేమందరం కూడా చింతిస్తున్నాం. ఈరోజు ఏడుపాయల దేవస్థానం అనేది అన్ని మతస్థులకు ఇక్కడ స్థానం లేదు వాస్తవానికి. అయినా కానీ మరి ఇక్కడ హిందువులు ఉండవలసిన జాగాలో పెద్ద ఎత్తున ముస్లింలంతా కూడా ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నారు. అయినా కానీ మేము దాన్ని చూసి చూడనట్టుగానే ఊరుకుంటున్నాం. కానీ మొన్న ఏదైతే హంజదుల్లా ఖాను ఇక్కడికి వచ్చి ఒక దొంగలాగా, దొంగ నా కొడుకు ఇక్కడికి ఏడుపాయల ప్రాంతానికి వచ్చి వారి కుటుంబాన్ని పరామర్శిస్తామని ఒక సోకుతోని ఇవాళ పాకిస్తాను ఎవడైతే పాకిస్తానోడు ఉండో ఎప్పుడు మన భారతదేశం పైన విషం జిమ్ముతుండో అదే రీతిలో వీడు ఒక ముస్లిం మత పెద్దగా వచ్చి మరి రఘునందన్ రావు గారి మీద విషం చిందే ప్రయత్నం చేసిండు ఈ యొక్క హంజాదుల్లా ఖాన్ అంటోడు. అరే హంజాదుల్లా ఖాన్, నీకు రైట్స్ ఎక్కడి? మా ఎంపీ గారిని విమర్శించే హక్కు ఎక్కడిదని మేము అడుగుతున్నాం. ఇక్కడున్న రాజకీయ వ్యవస్థ నీకు ఏం తెలుసని ఈ మాటలు మాట్లాడినవరా హంజాదుల్లా ఖాన్? ఇవాళ ఇక్కడ అందరూ కూడా హిందువులు ముస్లింలు చాలా బాగా అన్యోన్యంగా ఉంటున్నారు. అలాంటిది నువ్వు ఒక టెర్రరిస్టు లాగా వచ్చి మరి కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు మంచోడు, మరి ఈ యొక్క పార్లమెంట్ ఎంపీ రఘునందన్ రావు గారు మరి అల్లకల్లోలు చేస్తున్నాడు, మత ఘర్షణలకు తావిస్తున్నాడు అని చెప్పడం జరిగింది. అరే లుచ్చా, ఎక్కడ మత కల్లోలాలు జరిగినాయి? మరి ఈ యొక్క ఎంపీ గారు ఎక్కడ మత కల్లోలు జరిపిండో ఒక్కసారి నువ్వు మరి చెప్పు. మరి అది తెలియకుండా ఏదో పిచ్చివాడు పిచ్చివాగులు వాగి తాగిన నిశాలో నువ్వు ఏదేదో మాటలు మాట్లాడిపోయి ఇవాళ మెదకు బీజేపీ పార్టీ మెదక్ జిల్లాను అవమానపరిచినావు. అదేవిధంగా మా రఘునందన్ రావు గారిని అవమానపరిచినావు. నీకు ఒకటే మేము హెచ్చరిస్తున్నాం, ఇవాళ మెదక్ ఎస్పీ గారికి కూడా మేము చెప్పడం చెప్పడం జరుగుతుంది. నువ్వు ఎంబడే రఘునందన్ రావు గారికి క్షమాపణ చెప్పాలి. ఒకవేళ నువ్వు రఘునందన్ రావు గారికి క్షమాపణ గిట్ట చెప్పనట్టయితే నీ సంగతి ఏంటిదో మరి మా హిందూ సంఘాలు చూపిస్తాయి. నువ్వు కేవలము రఘునందన్ రావును బీజేపీని టార్గెట్ చేసి ఇక్కడ వచ్చి ఒక చిచ్చు పెట్టిన నా కొడుక, నువ్వు వెంబడే మరి క్షమాపణ చెప్పు, లేదంటే దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీసుకుపోతాం. ఇక్కడ అన్యమతస్తులకు స్థానం లేకుండా చేస్తాం. మరి అందరూ కూడా హిందువులే ఇక్కడ వ్యాపారాలు చేసుకోవాలని కోరుకుంటూ, మరి ఎప్పుడు కూడా ఏ సమస్య వచ్చినా రఘునందన్ రావుకు మైన ఈగ వాలినా కానీ బీజేపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ రాత్రి సమస్య వచ్చినా బయటకు వస్తామని హెచ్చరిస్తూ, మరి ఇలాంటి మరి ఈ యొక్క భారతదేశంలో ఉండి భారతదేశం తిండి తింటూ పాకిస్తాన్ కొడుకుతో కొలుస్తున్న లుచ్చన కొడుకులకు గుణపాఠం చెప్తామని చెప్పి ఈ యొక్క జిల్లా తరపున మేము హెచ్చరిస్తున్నాం.
ఈ నెల ఐదవ తేదీన జరిగినటువంటి ఘర్షణలో ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. ఆ వ్యక్తి మరణానికి కారణం ఎవరు అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఎందువల్ల చనిపోయిండో అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. సరే, ఆ వ్యక్తి చనిపోవడం బాధాకరమే, కానీ ఆ వ్యక్తిని పరామర్శించడానికి అనేటువంటి ఒక ముసుగులో నిజంగా ఈ ఎంబీటీ స్పోక్స్ పర్సన్ అమ్జదుల్లా ఖాన్కు ఆ కుటుంబం మీద ఎలాంటి ప్రేమ లేకపోవడం, పరామర్శించడానికి వస్తున్నటువంటి ముసుగులో వచ్చి ఆ కుటుంబానికి ఏ విధంగా సహాయం చేయకపోవడం, కేవలం రాజకీయ దురుద్దేశంతో భారతీయ జనతా పార్టీ మీద బురద చల్లడానికి, భారతీయ జనతా పార్టీ నుంచి భారీగా గెలిచి భారీ మెజార్టీతోటి గెలిచినటువంటి రఘునందన్ రావు గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద బురద చల్లడానికి, హిందూ ముస్లింలు మంచిగా సోదర భావంతో కలిసి ఉన్నటువంటి మంచి వాతావరణాన్ని చెడగొట్టడానికి, రెచ్చగొట్టడానికి మాత్రమే ఈ వ్యక్తి రావడం జరిగింది. ఈ అమ్జదుల్లా ఖాన్, అరే అవులే అమ్జదుల్లా ఖాన్, నీకు సిగ్గు శరం ఏమన్నా ఉంటే ఇక్కడ ఇంత మంచి వాతావరణంలో జరుగుతున్నటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అవి చూడు. అరే అవులీకే, ఎంపీ రఘునందన్ రావు గారు గెలిచిన తర్వాత మెదక్ పార్లమెంట్లో ఏ విధంగా అభివృద్ధి జరుగుతూ ఉన్నది, ఒక్కసారి రోడ్లను చూడండి, ఒక్కసారి త్రాగునీటి వ్యవస్థను చూడండి, ఒక్కసారి ఏదైతే మన రఘునందన్ రావు గారి యొక్క నిధుల నుంచి అభివృద్ధి కార్యక్రమాలను చూడండి. ఏ గ్రామాల్లో లైట్లు లేకుంటే మరి గ్రామాలన్నిటి కూడా సొంత నిధులతోటి లైట్లను ఇచ్చి ఒక వెలుతురును తీసుకొస్తున్నటువంటి రఘునందన్ రావు మీద నువ్వు బురద చల్లుతావురా? అరే అమ్జదుల్లా ఖాన్, నీకు చెప్తున్నా నీకు చెప్తున్నా నిన్ను వదిలిపెట్టం కొడుకా. భారతీయ జనతా పార్టీ మీద, రఘునందన్ రావు మీద బురద చల్లుతున్నావు. ఎవడిచ్చిండ్రా నీకు అధికారము? కాంగ్రెస్ ఎమ్మెల్యే మంచోడట, బీజేపీ ఎంపీ మంచోడు కాదట. ఎవడిచ్చిండ్రా నీకు ఈ సర్టిఫికెట్? ఎవరిచ్చి ఎవరి ఇచ్చే అధికారం నీకు ఏ విధంగా ఉన్నది? కొడుకా ఖబర్దార్, ఈ ప్రభుత్వానికి, ఎస్పీకి, మన స్థానిక అధికారాన్ని కూడా, అధికార యంత్రాంగాన్ని కూడా మేము సూచిస్తూ ఉన్నాము, హెచ్చరిస్తూ ఉన్నాము. ఈ విధంగా మత కలోలను రెచ్చగొట్టే ప్రయత్నం.
అతిపెద్ద పుణ్యక్షేత్రమైన ఏడుపాయల వనదుర్గ భవానీ మాత ఎక్కడైతే వెలిసిందో ఆ పక్కనే ఉన్న వెలిసిన గ్రామమే నాసన్పల్లి గ్రామం. ఈ నాసన్పల్లి గ్రామంలో కొన్ని సంవత్సరాల సంవత్సరాల నుండి ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటున్న హిందూ ముస్లిం ప్రజలందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. అనుకోని జరిగిన సంఘటనలో పరామర్శించడానికి వచ్చిన వ్యక్తి ఎంబీటీ అమజుల్లా కా అమనుల్లా కా అమ అంజుల్లా ఖాన్ అనే వ్యక్తి, ఆ అంజదుల్లా ఖాన్ అనే వ్యక్తి నాసన్పల్లికి వచ్చి వచ్చి పరామర్శించడం వల్ల తప్పు లేదు, పరామర్శించాలి. పరామర్శించి వచ్చిన తర్వాత ఇక్కడ హిందూ ముస్లింల కొట్లాడాలు పెట్టి రాజకీయాలు చేసి ఇది కేవలము ఎంపీ గారు ఈ పార్లమెంట్ గెలిచిన తర్వాత బీజేపీ ఎంపీ గారు రావు గెలిచిన తర్వాతనే ఇక్కడ కొట్లాటలు జరుగుతున్నాయనే ఉద్దేశంతో ఎంపీ గారి మీద ఏదైతే కామెంట్ చేయడమో అది మీ ఎంబీటీకి ఎంఐ ఎంఐఎంకి మాత్రమే చెల్లుతుంది. మా వాళ్ళు ఎక్కడ ఎంపీలు గెలిచినా అక్కడ మొత్తం అభివృద్ధి చెందుతుంది. పార్లమెంట్ మెదక్ పార్లమెంట్ అభివృద్ధి చెందుతుందా, లేకపోతే మీరు ఇన్ని సంవత్సరాల నుంచి గెలిచినా మీరు ఓల్డ్ సిటీ అభివృద్ధి చెందుతుందా? దయచేసి మీకు చెప్తున్నాము, ఇక్కడ ఒకవేళ మీరు వచ్చి కొట్లాడాలు పెట్టాలనుకుంటే ముఖ్యంగా ఈ ఏదో ఎండోన్మెంట్లో ఏదైతే ఏడ ఏడుపాయల టెంపుల్ ఉందో ఇక్కడ అన్య మతస్థులంతా ఉండాలనా వద్దా అనేది గవర్నమెంట్ నిర్ణయిస్తుంది. ఇక్కడికి వెళ్ళి బరాబర్ అన్య మతస్థులను ఎండోన్మెంట్ టెంపుల్ గుడి కాడ ఉండొద్దని చెప్పి హెచ్చరిస్తూ ఇక్కడికి వెళ్ళి వేరే దగ్గరికి షిఫ్ట్ చేయాలని చెప్పేసి ఎండోన్మెంట్ గారికి ఎండోన్మెంట్ ఆఫీసర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఎంపీ గారి మీద మళ్ళొక్కసారి బురదగిడ చల్లుతే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున వ్యతిరేక హెచ్చరిస్తున్నాము.
క్షేత్రానికి వచ్చేసిన మా సీనియర్ నాయకులకు, మా భాజపా జిల్లా అధ్యక్షులకి, మా మాజీ అధ్యక్షులకి, మా జిల్లా నాయకత్వానికి, అలాగే మండల నాయకత్వానికి, పాపన్నపేట మండల నాయకత్వానికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నాగ్సన్పల్లి, ఈ ఏడుపాయల అమ్మవారి పక్కనున్న విలేజ్లో ఒక నాగ్సన్పల్లిలో ఒక దుర్ఘటన జరిగింది. ఒక రెండు కుటుంబాల మధ్యలో జరిగిన ఒక పెనుగులాటలో ఒక వ్యక్తి మృతి మృతి చెందిందని తెలిసింది. దాన్ని ఏం చేసిర్రంటే, ఒక వర్గానికి చెందిన వ్యక్తి మజ్లిస్ బచావో తెహరీక్ అని చెప్పేసి ఒక పార్టీ నాయకుడు హైదరాబాద్ నుంచి ఇక్కడ వచ్చేసి ఆ కుటుంబాన్ని, ఆ ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన కుటుంబాన్ని పరామర్శించేసి దీన్ని ఒక హిందూ ముస్లిం కొట్లాటగా ఆయన చిత్రీకరించడం జరిగింది. ఏదో ఇక్కడ వాళ్ళకి వ్యాపారాలు నడవనిస్తలేమని, ఇక్కడ ఏదో అమ్మవారి క్షేత్రంలో వ్యాపారాలు నడవనిస్తలేమని, ఓన్లీ హిందువుల డామినేషన్ ఎక్కువైందని చెప్పేసి ఉద్దేశపూర్వకంగా వాళ్ళు వాళ్ళ మీద మనకు ఆపాదించడం జరుగుతుంది. ఇట్లాంటి వ్యక్తి ఇక్కడ తీసుకొచ్చి మతోన్మాదాన్ని ఈ ఇక్కడ ఉన్న ప్రజల మధ్యలో పెంచాలని చూస్తున్నాడు. ఆ వ్యక్తి కేవలం మజ్లిస్ బచావో తెహరీక్ అని ఒక ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన పార్టీకి రిప్రజెంట్ చేసే వ్యక్తి.
ఇక్కడ ఎటువంటి సంబంధం లేని బారా బాజ మన బీజేపీ ఎంపీ రఘునందన్ రావు మీద ఇష్టం ఉన్నట్టు ఆయన అధిక ఇక్కడ రావడం వల్లనే హిందూ ముస్లిం గొడవలు అవుతున్నాయి, మెదక్లో గొడవలు అవుతున్నాయి అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. అసలు బీజేపీ అనేది అందరికీ సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేది పార్టీ. అందరూ అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలని చెప్పే పార్టీ. అట్లాంటి పార్టీకి ఇట్లాంటి ఆపాదిస్తున్న ఈ అంజదుల్లా ఖాన్ని, ఇటువంటి మత విద్వేషాన్ని రెచ్చగొడుతున్న ఈ అంజదుల్లా ఖాన్ని కంపల్సరీగా అరెస్ట్ చేయాలని మీ భారతీయ జనతా పార్టీ కొల్చారం మండల శాఖ తరఫున, అలాగే పాపన్నపేట మండల శాఖ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.